Hi friends, good morning everybody. దాంపత్యం అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయం తెలుసుకుందాం. భార్య లోపాన్ని ఇతరుల ముందు చూపి నిందించకూడదు భర్త. అలాగే భర్త అసమర్థతని పరుల ముందు నిందించకూడదు భార్య. అలాగే భార్య అందాన్ని పరాయి వారి ఎదుట పొగడకూడదు భర్త. ఇతరుల ముందు భార్యాభర్తలు మాట ఒకటిగా ఉండాలి, అంతేగాని ఇద్దరు కూడా వాదులాడుకోకూడదు. మరొకరు కలగజేసుకునే విధ విధంగా వాళ్ళు మాట్లాడుకోకూడదు. ఇతరులకి వాళ్ళ మధ్యకు వచ్చే అవకాశాన్ని ఇవ్వకూడదు. అంటే వాళ్ళ అభిప్రాయ భేదాలు రాకూడదు అనమాట. దంపతుల దేహాలు వేరుగా ఉన్న ప్రాణం ఒకటిగా బతకాలి. అది భార్యాభర్తలు అంటే సీతారాముల్లా బ్రతకాలి అని అంటారు. ఎగ్జాంపుల్ చూపిస్తారు కదా, రాధాకృష్ణుడు, సీతారాముడు అలా చెప్తూ ఉంటారు. కాబట్టి శరీరాలు రెండైనా మనసు ఒకటిగా బ్రతకాలి. భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అనిపించాలన్నమాట. అది దాంపత్యం అంటే.